నా యొక్క నమస్కారాలు. నిన్నటి రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో మా నాయకుడు రాజారెడ్డి అన్నను గురించి తప్పుగా మాట్లాడడం జరిగింది. వారికి ఆ తప్పుడు ఆరోపణలు దాంట్లో వలసల రామకృష్ణ గారు రాజారెడ్డి అన్నను గురించి నోరు జారడం జరిగింది. అవి ఏమంటే, నీతి నిజాయితీగా తెలుగుదేశం పార్టీ అంటున్నాడు. తెలుగుదేశం పార్టీలో నీతి నిజాయితీగా ఉంటాడేమో కానీ ఆయన నీతి నిజాయితీగా ఎంతవరకు ఉన్నాడో డోన్ ప్రజలకు తెలుసు. తర్వాత ఎన్ని పార్టీలు మారినాడో అందరు కూడా తెలుసు. కాబట్టి ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు మనము చేసే పనుల మీద గమనించుకొని, మన ప్రవర్తన మీద గమనించుకొని అవతల వ్యక్తి మాట్లాడాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కొరకి సేవ చేయాలి, అభివృద్ధి కూడా చేయాలి. అది మీ పార్టీకి ఉందో లేదో మీ విజ్ఞతకి వదులుతున్నాం. మా నాయకుడైతే ప్రతి విషయంలో ఒక రోల్ మోడల్గా పెట్టుకొని ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. మీకు దాని మీద అనుమానం తీరాలంటే ఎక్కడికైనా చర్చకి రాండి, పాత బస్ స్టాండ్కైనా రాండి, లేకపోతే మీరు ఎక్కడ ప్లేస్ చెప్పినా మా యొక్క నాయకుడు చేసిన అభివృద్ధి పనుల మీద ఈరోజు ఛాలెంజ్గా మేము తీసుకొని మీకు సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నాం. ఎక్కడో పనికి రాకుండా ప్లేస్లో ఇచ్చినారని మీ యొక్క ఆరోపణ. ప్రభుత్వము ఏదైనా ఉన్నప్పుడు అధికారులు, రెవెన్యూ అధికారులు ఎక్కడైతే ఆ యొక్క స్కీములకి ప్లేస్ ఎక్కడుందో వాళ్ళని ఎతకమని చెప్తారు. దాన్ని ఎక్కడైతే ఉందో మనకు కావాల్సిన హౌసింగ్లకి ఎన్నైతే కావాలో దానికి తగిన ప్లేసు రెవెన్యూ అధికారులు వెతికించి దానికి తగిన ప్లేసులో ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తాయి. మీరు ఇంతరంగా మాట్లాడుతున్నారు కదా, ఎక్కడ కూడా మీరు చేసిన అభివృద్ధి పనుల్లో ఏది మీరు ఈరోజు నిరూపించుకుంటారో చెప్పాలి. మేము మా ప్రభుత్వంలో మా నాయకుడు చేసిన దాంట్లో మీరు దేన్నన్నా అడగండి, ఈరోజు మేము సమాధానం చెప్పి నిరూపించుకోవడానికి రెడీగా ఉన్నాం. అదేవిధంగా మీరు అనేక ఆరోపణలు, అంటే ప్రతిదీ కుంభకోణం అంటారు. కుంభకోణం అనేది ఆయనకి మీరు ఎట్లా మాట్లాడుతున్నారో, ఏ రకంగా చేస్తున్నారో అర్థమే కాదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తీసుకుని ఎప్పుడైనా కానీ మీ ప్రభుత్వం వచ్చినప్పుడు లిక్కర్ విషయంలో కానీ, తర్వాత ఏదైనా పథకాలు చేసినప్పుడు అవినీతి పరంగా అంటే రుజువులు అయ్యే క్రమంలో మీ ప్రభుత్వంలో జరిగాయి. ఈరోజు కూడా అంటున్నారు అవినీతి ఉంది, అవినీతికి ఎన్నో పాల్పడినాడని. ఎక్కడ అవినీతి జరిగిందో మీరు నిరూపించండి, మేము కూడా దానికి చర్చ చర్చకు వస్తాం. ఇంకో విషయం కూడా, టీడీపీ లీడర్లని బెదిరించి ఆరోపణలు చేసి బెదిరించి తప్పుడు కేసులు పెట్టారని మాట మాట్లాడుతున్నారు. అదే కూడా రాజారెడ్డి గారు తప్పుడు కేసులకు కూడా సంకేతం పలికి పోలీసులను కూడా ఉపయోగించుకుంటే ఒక్క టీడీపీ నాయకుడు కూడా ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే మీరు చేసిన అవినీతులు ఎన్నో ఉన్నాయి. ఒక్కటి నిరూపించండి ఏ లీడర్ని. మీ లెక్క ఈరోజు ఏ కేసులు పెట్టకపోయినా కూడా తప్పుడు కేసులు పెట్టి ప్రతి దాంట్లో మీరు ఆరోపణ చేస్తున్నారు. ఏ లీడర్ని ఇబ్బంది పెట్టినారు? మీరు ఉన్నప్పుడు టీడీపీ లీడర్లు ఇక్కడ ఇక్కడికి వచ్చి ఆయన దగ్గర వచ్చి ఎన్నో పనులు చేసుకొని పోవడం కూడా జరిగింది. అంతెందుకు నువ్వు ఇంత ఒక క్రమశిక్షణ నీతి నిజాయితీ అని మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఏ పార్టీలో ఉంటివి? ఇక్కడ ఇక్కడ రాజారెడ్డి అన్న దగ్గరకు వచ్చి పార్టీ చేరి ఏ ఏ మండలం నుంచి నువ్వు పదవిని అనుభవిస్తేవి? ఇన్నట్టు కూడా ఆయన సాక్షాత్తుగా ఆయన మంచితనాన్ని చూసి ఈ మండలం కాకుండా బేతంచెర్ల మండలంలో నీకు ఎక్కడ ఎవరు తెలియకపోయినా కూడా ఆ మండలంలో వాళ్ళకి నచ్చ చెప్పుకొని ఒక పదవి ఇచ్చి ఎన్నో త్యాగాలు చేసి పార్టీని డెవలప్ చేసుకుంటా పోతే నువ్వు దానికి నామాలు పెట్టి ఎన్నో నీ పబ్బం గడుపుకునే దానికోసము రాజారెడ్డి మీద మాట్లాడము తగు కాదు. కాబట్టి దయచేసి ఒక్కటే చెప్తున్నాం, ఈ యొక్క మా యొక్క నాయకుడు చేసే మంచి కార్యక్రమాల్ని మేమంతా గౌరవిస్తాం. మీకు చేతనైతే ఈరోజు మీకు ప్రభుత్వం ఉంది, మీకు అభివృద్ధి చేసి జనాలకు ఉపయోగపడేది చేయండి. ఎందుకంటే మాము చేసిన ఏ కార్యక్రమాన్ని అయినా కూడా హాస్పిటల్ ఆడ పనికిరాదు, కేంద్రీయ విద్యాలయం ఆడ పనికిరాదు, తర్వాత మున్సిపాలిటీ ఆడ లేదు, రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఆడ పనికిరాదు. ఇట్లాంటివి చేసిన దాంట్లని ఇంత మభ్యపెట్టి మోసపూరితమైన మాటలు మాట్లాడడము తగవు కాదు. కాబట్టి మీకు ఒక్కటే తెలియజేస్తున్నాం, మీరు ఏదన్నా కానీ మీ మోసం జరిగింది, మీరు అభివృద్ధి జరగలేదని చూపించే మేము అభివృద్ధిని చూపించడానికి రెడీగా ఉన్నాం, కాసుకోండి.